Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు కార్తీక పురాణం 19వ అధ్యాయం చాతుర్మాస వ్రతం. ఓ మునిజనులారా, చాతుర్మాస వ్రతమును గూర్చి సవిరంగా వివరిస్తాను, వినండి. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సన్నిధికి దేవముని నారదుడు వచ్చి వినయ వివేకాలతో భక్తి ప్రపత్తులతో తన ముఖలిత హస్తాలతో నమస్కరించి నిలబడ్డాడు. శ్రీహరి చిరునవ్వులొలికిస్తూ నారదా, క్షేమమా అని ప్రశ్నించాడు. త్రిలోకాలకెల్లా ఎలా ఉన్నాయని అడిగాడు. మునిజనులు సత్కర్మములతో సత్ప్రవణతో అలరారుతున్నారా వివరాలని అడిగాడు. హే ముకుంద, లక్ష్మీవల్లభ, లోక సంరక్షక, నీవెరుగని విషయాలు ఏమున్నాయని నేను వివరించగలను? అయినా నీవు చెప్పమంటున్నావు గనుక విన్నవిస్తున్నాను. లోకమున నరులు ఎవ్వరూ తీరున వారు మసులుకుంటున్నారు. విద్యుక్త విధుల పట్ల శ్రద్ధ చూపకున్నారు. పుణ్యవ్రతాలు చేయువారు సైతం వాటిని నిర్విఘ్నంగా పూర్తి చేయడం లేదు. పరనింద, అహంకారము పెచ్చు పెరిగిపోయాయి. మధుమాంసాదులు నిషిద్ధ ఆహారాల పట్ల మోజు కలిగి హింసలకు దుష్కృత్యాలకు పాల్పడుతున్నారు. అట్టి వారిని సముద్ధరించి కాపాడుమని సమస్తాన్ని వివరించాడు నారదుడు. అంతట శ్రీ మహావిష్ణువు లోక సంరక్షణార్థము ధర్మ సముద్ధరణ కోసము లక్ష్మీ సమేతుడై భూలోకానికి వచ్చి పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు, ఋషి ఆశ్రమాలు తిరుగుతున్నాడు. వృద్ధ దంపతుల రూపంలో ఉన్న శ్రీమన్నారాయణులను నిరసించేవారు కొందరు కాగా, గౌరవించి అతి మర్యాదలతో ఆదరించేవారు కొందరు. వీరి ఉనికిని పట్టించుకోక వారి వారి కార్యక్రమములలో లీనమై ఉండేవారు కొందరు. ఇలా ప్రజలు పలు రకాలుగా మసులుకుంటుండగా చూచిన ఆ రమామాధవుడు ఋషివాటికల చూచేటందుకు బయలుదేరాడు. అలా వారిని సందర్శిస్తూ నైమిషారణ్యానికి వచ్చారు. సూత శౌనకాదులు వారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించగా వారిలో జ్ఞానసిద్ధుడనే యోగేంద్రుడు, హే వృషికేశ, హే మాధవ మధుసూదన, హే పుండరీకాక్ష, మీ రాకతో మేము మా ఆశ్రమము ధన్యత్వం చెంది తరించాము. చరచరా జగన్నాటక సూత్రధారి పరంధామ, లోకాలు అతలాకుతలమై సత్కర్మములకు దూరమై దుర్లముగాని లోనవుతున్నవి. హే లోకరక్ష, లోకాలు తరించే మార్గం ఉపదేశించు అని వేడుకున్నాడు. జ్ఞానసిద్ధ, కోరవలసిన కోరికనే కోరావు. లోకోద్ధరణే ధ్యేయంగా నేను శ్రీ లక్ష్మీ భువికి దిగివచ్చాము. లోకశ్రేయస్సునే ధ్యేయంగా గల నీకు రెండు వరాలను అనుగ్రహిస్తున్నాను, కోరుకోవలసింది అన్నాడు శ్రీహరి.
దేవదేవ, ప్రాపంచిక వ్యామోహాలకు అతీతంగా మసులు లేకున్నాము పరంధామ, నీయందు మనసు ఉండేటట్లు అనుగ్రహించవలసిందని వేడుకున్నాడు. అనుగ్రహిస్తాను. రెండవ వరం కోరుకోవలసిందనగా ఆపదోద్ధారకుడా, దురాచారములను, పాపకర్మములు, స్వార్థ చింతనలు ప్రజలలో పెచ్చు పెరిగిపోతున్నాయి. అవి telugu ప్రజలు ధర్మచిత్తులై మసులుకోగనగల రీతిని కొనసాగించగల వ్రతాన్ని అనుగ్రహించు లోకరక్షక అని ప్రార్థించాడు జ్ఞానసిద్ధుడు. అందుకొక వ్రతాన్ని అనుగ్రహిస్తున్నాను. దీని వలన ప్రజలలో జాగరూకత, నిశ్చలత, నిర్మలత కలుగుతాయి. ఆషాఢ శుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు 4 నెలలు లక్ష్మీదేవి సహితం నేను పాలకడలిలో శయనించి ఉంటాను. నాకు నిద్రా సుఖాన్నిచ్చే ఈ కాలం ప్రజలు మేలుకోగా కొనగలుగులందులకు ఈ వ్రతం తోడ్పడుతుంది. ఇది నాకు ప్రీతిదాయకమైన వ్రతము. నీ నియమ నిష్టలను అనుసరించి ఈ 4 నెలలు చేయు చాతుర్మాస వ్రతం వల్ల పాపములు నశించి తరింపగలుగుతారు. జరాభారము, రోగభంగము ఆదిగా గల జన్మ దుఃఖాదులు బాధలు ఉండవు. పుణ్యప్రదమైన ఈ వ్రత దీక్షితులు ఆషాఢ శుద్ధ దశమి నుండి శాకము, తదుపరి నెలకు శ్రావణ శుద్ధ దశమి నుండి పెరుగు, అటుపై భాద్రపద శుద్ధ మొదలు పాలు, ఆపై నెలకు అనగా ఆశ్వీజ శుద్ధ మొదలు పప్పు దినుసులు విడిచిపెట్టాలి. క్రమం క్రమంగా నేను చెప్పిన ప్రకారం ఒక్కొక్క పదార్థాన్ని విడిచిపెడుతూ నియమిత ఆహారం తీసుకుంటూ పూజా పునస్కారాలతో ఈ 4 నెలలు భక్తి తత్పరులై నన్ను సేవించిన వారికి ముక్తిని అనుగ్రహిస్తాను. నాకు నిద్ర, మేలుకవ, సుషుప్తి అవస్థాత్రయములు లేవు. వీటికి అతీతుణ్ణి. భక్తుల నిద్రను అలా భక్తులని నిద్ర పరిశీలించే నా నిద్రావస్థ కనుక జ్ఞానసిద్ధ, నేను ఈ 4 నెలలు నిద్ర నెపముతో శయనించిన భక్తి గల వారిని పరిశీలిస్తూనే ఉంటాను. కాలములందు స్తోత్రం చేయు వారికి నిశ్చలత్వంతో క్రమం తప్పకుండా నన్ను పూజించే వారికి నేను ప్రసన్నున్నవుతాను అని ప్రబోధించి శ్రీహరి వైకుంఠానికి వెళ్ళి శేషతలంపున శయనించాడు. పాపులు, దుర్మార్గులు ఈ వ్రతం పట్ల సదుర్తులవుతారు. అన్ని కులాల వారి వ్రతాన్ని చేయవచ్చు. ఈ వ్రతాన్ని నిందించిన, నిరసించిన గోహత్య మహాపాతకాన్ని, జన్మజన్మముల సురపానం చేసిన పాపాన్ని పొందుతారు అని ఆంగిరసముని వివరించాడు. కార్తీక పురాణం 19వ అధ్యాయం రోజు పారాయణ భాగం సమాప్తం. చాతుర్మాస వ్రతం అధ్యాయం సమాప్తం.
శివ అర్పణమస్తు. కార్తీక దామోదర చరణారవిందార్పణమస్తు. Thank you for watching my video. Please subscribe and share and watch to my playlist please. Thank you.
Hi friends.